ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందాం భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని ఎత్తినా కూడా మనం తీర్చుకోలేము కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెప్తున్నారు అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోమాకండి ఇక భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళిన నరకానికి వెళ్ళిన అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెప్తున్నారు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక కథలోకి వెళితే పూర్వం ఒక ముసలవ్వ తన నలుగురు కొడుకులు కోడలతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయ్యింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవ్వరు వచ్చినా ఏమీ లేదని పంపించేది మాత్రం కాదట తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలకి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు పెద్ద కోడలకి అత్తగారు అవ్వ అంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది ఎందుకంటే అందరి కోడలను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్యకారాలు గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దానధర్మాలు చేస్తుంది దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమ ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజును భూలోకానికి పంపించాడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు కొన్ని ఇవ్వండి దానం చెయ్యండి అని అడిగాడు కానీ ఎవ్వరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి వచ్చేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకులు కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మ బయటికి రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం పన్నెండు గంటలు ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు మమ్మల్ని కూడా నిద్రపోనివ్వరా అని చిరాగ్గా వెళ్ళిపోతుంది కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విన్న అవ్వ బయటికి వెళ్ళబోతుండగా ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్యా నేను వెళ్ళి చూస్తాను అంటుంది మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు పెద్ద కొడలు బయటకు వెళ్ళి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజును చూసి ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏం సహాయం కావాలి అని అడుగుతుంది దానికి ఆ పేదవాడు అమ్మా నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్దకోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెప్తుంది దానికి అవ్వ పెద్ద కోడతో ఇలా అంటుంది సరే అయితే ఈ మీ మామయ్యది మీ మామయ్య గారు కప్పుకునే కంబలని ఇవ్వు మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాము కాబట్టి అంతగా చలివెయ్యదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలని ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది అందరూ నిద్రించారు పేదవాడు రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు నారదుడు చెప్పింది నిజమే భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్న పాత కొత్త వస్తువును దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు యముడు మాటలు విన్న ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అని ఆలోచించి యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి అవును ఈ లోకానికి తీసుకొని రా అని చెబుతాడు అప్పుడు ధర్మరాజు యమభటును భూలోకానికి పంపించి అవ్వని తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజా ఏమిటి ఇది నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకిక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నువ్వు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు ఇలా ధర్మరాజు యమధర్మరాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చెయ్యండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను నాపై కొంచెం జాలి చూపించండి అంటుంది అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడో రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్తాడు ఆ అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చెయ్యడం ప్రారంభించారు శ్మశానానికి దగ్గరలో ముందనగా అవ్వలేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడలకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చేస్తుంది మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేశారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకు కోడలను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్తుంది అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప ఈవిడికి పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చెయ్యండి అని ప్రాధాయపడింది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా అని అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకురండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక అలా చూస్తూ ఉండిపోయారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంట్లో ఆరు రోజులు భూదే భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకొని కొడుకు కోడల్ని పిలిచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరిగా విందాం అంటుంది ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెప్తుంది ఆ మాటలు విని కొడుకులు కోడళ్ళు ఏం మాట్లాడారు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్ళు రావిచెట్టు వద్ద భూదేవి కథ వింటారు కథ పూర్తయిన తర్వాత అవ్వలేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లకు ధారమిచ్చి రావి చెట్టుకు కట్టమని చెప్పింది బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి అమ్మ భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళ్తారు అవ్వ తన కోడలతో ఇలా అంటుంది ఈరోజు నా చివరి రోజు నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని మీకు నవకాయ వంటలు చేయాలని అంటున్నారు అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటికపాలు పాలు పేదరాలు చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము మీరందరూ ఆమె ఏదో చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడుతుంది కొడలు ఇక చాలు ఆపు నువ్వు ఏమి మాకు సహాయం చేయనవసరం లేదు మేమే చేసుకుంటాం అత్తయ్య మీకు నేను నవకాయలు చేసి పెడతాను ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది పెద్ద కొడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వ రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను నువ్వు ప్రశాంతంగా ఉండు ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్తారు ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది స్వామి మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను కానీ స్వామి నేను నా పిల్లలను చాలా పేదరికంలో వదిలివచ్చాను ఇప్పుడు ఇంట్లో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు తినడానికి తిండి లేదు ఇన్ని పుణ్యకారాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది అప్పుడు ధర్మరాజు యమధర్మరాజు అప్పుతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం అలాగే నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు మీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది మిగిలిన కోడలు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలనుకున్నారు కానీ వెళ్ళలేదు పెద్ద కోడలు అత్త దగ్గరకు వెళ్తుంది ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు కొడుకులు ఇలా అనుకున్నారు పోయినసారి మనం అమ్మ చనిపోయిందని అందరిని పిలిచి అవమానాన్ని పొందాము ఈసారి మనం నలుగురమే ఈ కార్యాన్ని ముగిద్దామని అనుకుంటూ ఉంటారు చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు చివరిగా దహన సంస్కారాలు పూర్తి అయ్యాయి ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు కోడలను పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్ళారు వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటారు ఇంతలో వారి భర్తలు వచ్చేస్తారు భార్యలు కుండను అక్కడ పెడతారు ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితులను చూసి సహాయం చేయడానికి వచ్చారు ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు ఇంతలో ఆ గదిలోనే పెట్టి శబ్దం వచ్చింది పెద్ద కోడలు ఏమిటి అని పెట్టి తీసి చూస్తుంది పెట్టి మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంటగదిలో చూసింది సరుకులన్నీ నిండి ఉన్నాయి అవి చూసి పెద్దకోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది తన భర్త చిరాకుగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు ఒక్కసారి ఇంట్లోకి రండి పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూస్తే సరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గురు కోడలు తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు రెండో కోడలకి మూడో కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలకి అసలు ఏమీ లభించలేదు అది చూసి ఇద్దరు కోడలు ఇలా అంటారు నువ్వు అందరినీ అగర్వపరుస్తూ ఉంటావు అందుకే నీకు ఏమీ కూడా దక్కలేదు అందుకే నీకు ఏమీ లభించలేదు అంటారు దానికి కోడలు మనమంతా ఒక్కటే చూడు చిన్న తోటి కోడల్లా నువ్వు బాధపడకు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడల మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణను చెప్తారు ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు నేను భోజనం తయారు చేస్తాను ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అంటుంది అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు చూడండి అమ్మ మా అమ్మ చనిపోయే ముందు మా చేతి భూదేవి వ్రతం చేయించింది దాని కారణంగా మాకు తరగన ఆస్తి వచ్చింది మీరు మాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు కానీ మాకు మీ సహాయం ఇంకా అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేస్తాడు వారికి సిరి సంపదం ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు ఇలా వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా పైనుంచి చూస్తున్న అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గలోకానికి పంపించాడు అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రత పూజ విలువ తెలిపింది కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు ఈ వీడియో తెలుసుకున్నారు కదండి భూదేవి వ్రత కథ ఎలా చేయాలి ఏమిటి అనేది దాన ధర్మాలు చేయడం వల్ల మనకి పుణ్యమే కలుగుతుంది తప్ప పాపమైతే కలగదు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ